18వ విడత సామాజిక తనిఖీ గతంలో 17 రౌండ్లు అయిపోయింది. 18వ విడత సామాజిక తనిఖీ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ గ్రామ సభ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ గ్రామ సభకి అధ్యక్షత వహించిన మన గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి, అదేవిధంగా విఆర్ఓ గారికి, పంచాయతీ సిబ్బంది, గ్రామస్తులు, ఉపాధి హామీ సిబ్బంది అందరికీ కూడా నమస్కారాలండి. మన గ్రామంలో 24-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మొత్తం ఉపాధి హామీ ద్వారా సార్
ఓకే సార్.
14 పనులు చేయడం జరిగింది. ఈ 14 పనులకు సంబంధించి 12,53,140 రూపాయలు అనేది ఖర్చు చేశారు. వీటికి సంబంధించినటువంటి రికార్డులన్నీ కూడా సోషల్ ఆడిట్ కొరకు మనకి ఎంపీడీఓ ఆఫీస్ నుంచి ఇవ్వడం జరిగింది. అయితే మన గ్రామంలో జరిగిన ఈ 14 పనులు ఏంటంటే, ఒక 7 పనులు వచ్చేసి ఫీడర్ ఛానళ్ళు అంటే పంట కాలువల్లో పొడికి తీసే పనులు, ఒక 7 పనులు వచ్చేసి హౌసింగ్ అంటే ఇల్లు నిర్మించుకున్నారు 24-25 ఆర్థిక సంవత్సరంలో. వాళ్ళకి సంబంధించి మనకి ఇల్లు కట్టుకున్న వాళ్ళకు కూడా 95 డేస్ అని ఒక 90 రోజులు వాళ్ళకి ఇల్లు కట్టుకున్నందుకు హాజరు వేస్తారు. దానికి సంబంధించి ఒక 7 పనులు, మొత్తం 14 పనులు వచ్చాయి. ఈ 14 పనులు కూడా అన్నీ కూడా ఫీల్డ్ లెవెల్లో భౌతిక పరిశీలన చేసి వర్కులన్నీ కూడా కొలతలు తీయడం జరిగింది. ఈ పనులన్నీ కూడా జరిగాయి. గ్రామంలో కూడా విచారిస్తే ఈ పనులన్నీ చేసామండి, డబ్బులు కూడా వచ్చాయని తెలియజేశారు. మన గ్రామంలో మొత్తం 317 కుటుంబాలకి జాబ్ కార్డులు అనేది మంజూరు చేయడం జరిగింది. అయితే వీరిలో 185 జాబ్ కార్డులు వారే 24-25 ఆర్థిక సంవత్సరంలో పనిచేశారు. వీరిలో ఎస్సీ కుటుంబాలు 57, ఎస్టీ కుటుంబం 1, బీసీ ఓసీ ఇతరులు 259, మొత్తం 317 కుటుంబాలకి జాబ్ కార్డులు అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ 185 కుటుంబాలకి పనిచేసినటువంటి జాబ్ కార్డుల వివరాలు కూడా అప్డేషన్ చేయాలి. అంటే వాళ్ళు ఎక్కడ పనిచేశారు, ఏంటి, ఆ డేట్లు, ఎంత అమౌంట్ వచ్చింది మొత్తం రాయాలి. మనకి రాయలేదు, అవన్నీ అప్డేట్ చేయాలి. అదేవిధంగా పని కొరకు దరఖాస్తులు నిర్వహిస్తున్నారు. నో డిమాండ్ కూడా నిర్వహించాలి. 7 రకాల రిజిస్టర్లు కూడా అన్నీ నిర్వహిస్తున్నారు. కొంచెం పూర్తి స్థాయిలో అప్డేట్ చేయాలి అవి. అదేవిధంగా రోజ్గార్ దివాస్ రికార్డు కూడా నిర్వహిస్తున్నారు. 2/1/2026 వరకు దీన్ని నిర్వహించడం జరిగింది. ఈ పనులకు సంబంధించి ఈసీ గారు చెక్ మెజర్మెంట్ చేయాలి. మనకి టీఏ గారు ఎంబుక్ రికార్డ్ చేశాక ఇక్కడ 14 పనులు జరిగాయి. 14 పనులకు కూడా ఈసీ గారు చెక్ మెజర్మెంట్ చేశారు. అదేవిధంగా మస్ట్ వెరిఫికేషన్ కూడా చేయాలి. 177 మస్టర్లు ఉపయోగించారు. 18 మస్టర్లకి మస్ట్ వెరిఫికేషన్ అనేది చేయడం జరిగింది. ఈ పనులన్నీ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి ఈ వర్క్స్ అన్నీ. ఫీడర్ ఛానల్ పనికి సంబంధించి ఆలేటి ధనమ్మ వీరికి సంబంధించి మనకి ఒక వారంలో పనిచేశారు 3 రోజులు. దీనికి సంబంధించి 503 రూపాయలు అనేది వాళ్ళకి పేమెంట్ వెళ్ళింది. అయితే ఇది మనకి మస్టర్లో ఏంటంటే 6 రోజులు పనిచేస్తున్నట్టు హాజరుంది. కొట్టివేతలు చేసి 3 రోజులకి పేమెంట్ చేశారు. అదేవిధంగా మరొక వర్క్ ఐడి ఫిల్టర్ ఛానల్ పనికి సంబంధించి ఇది కూడా మల్లారెడ్డి పొలం నుంచి కోటిరెడ్డి పొలం వరకు ఈ వర్క్. ఇది కూడా ఒకరోజు హాజరు అనేది మస్టర్లో దిద్దుబాటు చేశారండి ఈ పనికి సంబంధించి కూడా. అదేవిధంగా వర్క్ ఐడి నెంబరు 720132 ఫిల్టర్ ఛానల్. ఈ పనికి సంబంధించి 2 వారాలు పని జరిగింది. దీని కొలతలు తీస్తే మనకి కొలతలు అనేది అయితే సరిపోయినవి. అయితే పని జరిగినట్లు దీనికి సంబంధించిన 3 దశల ఫోటోలు ఇవ్వాలి, అవి ఇవ్వలేదు. అవి ఇప్పుడు గ్రామ సభకు తీసుకొచ్చారు ఆ ఫోటోలు.
29, 20.
అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా 2 సీసీ రోడ్డు పనులు జరిగాయి. ఈ 2 పనులకు రికార్డు ఇచ్చారు. ఈ పనులు కూడా కొలతలు సరిపోయినవి. మన గ్రామంలో అయితే జరిగింది అదే. మనకి మండలంలోకెల్లా లీస్ట్ ఇది 12 లక్షలు అంటే మనకి అన్నిటికంటే లీస్ట్ ఉంది. ఇక్కడ వర్క్ సరిగ్గా జరగలేదు. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కన్నా కొంచెం పనులు చేయాలి గట్టిగా. ఇక్కడ వర్క్ జరగలేదు ఇక్కడ సరిగ్గా. ఓకేనా? ఓకే, మనకైతే ఇంక ఇది వర్కే లేదు కాబట్టి ఇక్కడ సమస్యలు కూడా ఏం లేవు. ఇంకెవరికైనా ఏమన్నా ఉంటే కూడా మాట్లాడచ్చు, గ్రామ సభలో తెలియపరచండి.